మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజుపాలెం మండలం నెమలిపురి గ్రామం లోపల గతంలో అంటే రెండు వేల పదిహేడు సంవత్సరంలో గ్రామ ప్రజలంతా కలిసి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి సర్పంచ్ని కలిసి, వార్డు మెంబర్లను కలిసి, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీని కలిసి కూర్చోబెట్టి మాట్లాడి మాకు గ్రామం లోపల ఒక దేవాలయం కట్టుకోవడానికి మాకు ల్యాండ్ అవసరం అని చెప్పేసి వారిని అడగడంతో కూడా ఆ యొక్క గ్రామ ప్రజలంతా కలిసి ఒక తీర్మానం చేయడం జరిగింది. వారికి ల్యాండ్ కూడా కేటాయిస్తూ ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ పెద్దలు, అదేవిధంగా వార్డు మెంబర్లు, సెక్రటరీ వీళ్ళంతా కలిసి కూర్చొని మాట్లాడి సమావేశం నిర్వహించి అధికారికంగా సెక్రటరీ సైన్ చేసిన తర్వాత వీరికి ఆ యొక్క ప్రభుత్వ భూమిని ఇవ్వడం జరిగింది. దేనికోసం? దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవడం కోసం. కానీ ఇక్కడ కొంతమంది దేవాలయ నిర్మాణం చేసిన తర్వాత కోనేరు కట్టడానికి కొంత ఇబ్బంది ఉండి వాళ్ళు ఆగిపోవడం జరిగింది. ఆ కోనేరు ల్యాండ్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా కంచె వేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇది పల్నాడు జిల్లా రాజుపాలెం మండలము నెమలిపురి గ్రామంలోని గ్రామ పంచాయతీ వారు అధికారికంగా ప్రజలకు దేవాలయ నిర్మాణం కోసం ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్ లోపల ఈ దేవాలయాన్ని అందరూ కలిసి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇక ఈ దేవాలయం పక్కన ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఇక్కడ కంచె వేసింది మీకు స్పష్టంగా కనబడుతూ చూడొచ్చు. ఈ కంచె వేసుకున్న భాగం ఏంటంటే ఈ కంచె వేసుకున్న భాగము ఇదంతా కూడా కోనేరు నిర్మాణం చేయడానికి వాళ్ళంతా కూడా మరి కంచె వేసుకొని ఆ భూమిని అలా ఉంచడం జరిగింది. తర్వాత ఈ యొక్క ప్లేస్ లోపల కోనేరు నిర్మాణం చేసుకుందాం. కానీ ఈ ల్యాండ్ మీద కన్నేసినటువంటి కొంతమంది దుర్మార్గులు ఏం చేశారంటే ఎలాగైనా ఈ యొక్క భూమిని కాజేయాలన్నటువంటి మరి కుట్రకు తెరలేపారు. అందులో భాగంగానే ఈ చిత్రంలో చూడొచ్చు. ఇక్కడ మేము ఈ ల్యాండ్పై కన్నేసిన కొంతమంది దుర్మార్గులు ఎలాగైనా భూమిని కాజేయాలన్నటువంటి కుట్రతో ఈ కోనేరుకు కేటాయించిన ల్యాండ్ పక్కనే మేము విగ్రహాలు పెట్టుకుంటామని చెప్పేసి ఈ దేవాలయం వారిని కమిటీ వారిని అడగడంతో కూడా వారు అంగీకరించారు. అందులో భాగంగా ఇక్కడ అంబేద్కర్ మరియు జగ్జీవన్ రావు ఇద్దరు కూడా బొమ్మలు విగ్రహాలు పెట్టుకోవడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే మాకు ఈ ల్యాండ్ అంతా కావాలి, ఈ ల్యాండ్ అంతా కూడా మాకు ఇక్కడ రూములు గదులు కట్టుకోవడానికి కావాలని చెప్పేసి కొత్త కుట్ర పన్నుతా ఉన్నారు. ఇక్కడ విగ్రహాలు పెట్టుకోవడానికి వాళ్ళకు ల్యాండ్ అవసరం అంటే ఇచ్చారు. మరి ఇక్కడ గదుల నిర్మాణం దేనికి ఆలోచించండి. ఇక్కడ గదులు నిర్మాణం చేయడానికి ఈ కోనేరు ల్యాండ్ అంతా మాకు కావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అక్కడ పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక వివాదంగా మారింది. వాళ్ళంతా కూడా చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు హిందూ సమాజం అంతా. ఎందుకంటే మేము ఎక్కడ కూడా కబ్జా చేయలేదు, గ్రామ పంచాయతీ అధికారులతో మేము మాట్లాడి తీర్మానం చేసుకున్న తర్వాత తీసుకున్న ల్యాండ్ మేము దేవాలయం కట్టుకొని కోనేరు నిర్మాణం చేసుకోవాలి. కానీ ఈరోజు ఇలాంటి కుట్రలు చేస్తా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. గ్రామస్తులు తెలిపేది ఏంటంటే ఏదైతే కుట్రకు తెరలేపారో వాళ్ళంతా కూడా క్రైస్తవులు, కానీ మేము దళితులం అని చెప్పేసి వచ్చేసి ఈ యొక్క ల్యాండ్ కబ్జా పెట్టి అక్కడ చర్చి తర్వాత చర్చి నిర్మాణం చేసినటువంటి కుట్రకు చేస్తామని చెప్పేసి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. విగ్రహాల పేరుతోటి అక్కడికి వచ్చి ఆ తర్వాత ఈ కోనేరు నిర్మాణం చేయాల్సిన ల్యాండ్ను తీసుకొని మళ్ళీ అక్కడ చర్చి భవిష్యత్తు లోపల చర్చి కట్టాలని ఒకటి ఆలోచన చేస్తూ ఉన్నారు అనేది గ్రామస్తులు చెప్తున్నటువంటి.
ఒక వర్గానికే న్యాయం చేయడం అది సమంజసం కాదని మేము ఆరోపిస్తున్నాము. అలాగే పోలీసులకి ఒకవేళ పైనుంచి ఆర్డర్స్ వచ్చాయా,
మీకు ఆర్డర్ కాపీ ఏమన్నా చూపించడం జరిగిందా?
పైనుంచి
లేదు.
మీలో ఎవరికైనా ఆర్డర్ కాపీ చూపించారా?
లేదు. చూయించకుండా రేత్రి పదకొండింటప్పుడు వచ్చి మేము కంచె పీకుతామన్నారు. మా మాకు అందరికి తెలియపరచడానికి మేము వచ్చి అడ్డగించాం. అదే నైట్, అసలు నైట్ కంచె పీక నైట్ ఆఫీసర్స్ వర్క్ చేస్తారా? మేము ఏదైనా బాగా ఆఫీస్కి వెళ్తే ఎవరు ఎవరు వర్క్ చేయరు, నైట్ రాకూడదంటారు. వాళ్ళు నైట్ వచ్చి మా కంచె పీకే అవసరం ఏంది? మేము నిద్ర పట్టి కంచె పీకాల్సిన అవసరం ఏంది? వాళ్ళు ఏదైనా ఉంటే పొగులు చూడాలి, నైట్ వచ్చి కంచె పీకేది ఏంది? మేమందరం నిద్ర లేకుండా వచ్చి, మేమందరం రైతులు వ్యవసాయం పని చేసుకుంటాం, నిద్రపోకుండా వచ్చి రేపు కాపలా ఉన్న వాళ్ళు కంచె పీకుతున్నారని నైట్ రాకూడదు.
ఆమె చెప్తున్నది అంటే వాళ్ళకి న్యాయం ఉంటే, నిజంగా వాళ్ళకి ల్యాండ్ కేటాయించి ఉంటే అర్ధరాత్రి పూట మేమంతా పనుకున్న తర్వాత వచ్చి జేసీబీలతో దాన్ని కంచె పీకే ప్రయత్నం మీరు ఎలా చేస్తారు అని చెప్పేసి ఆమె అడుగుతా ఉంది ఇక్కడ ఆ గ్రామ మహిళ.
ఇది అన్యాయం కదా, అన్యాయానికి దారి తీయటం. ఇది హిందూ ధర్మం, ఖచ్చితంగా ధర్మంగా ఉండాలనుకుంటున్నాం. వాళ్ళు అన్యాయం అధర్మం చేయాలనుకుంటున్నారు. ఏది న్యాయమో ఏది సత్యమో మీరు తెలుసుకొని మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
మాకు ఎనిమిది సంవత్సరాల కిందట రాసిచ్చిన భూమిని నెంబరు తప్పే, హౌస్ హౌస్ నెంబర్ ఇస్తారు కదా, అది కూడా తప్పే. సరే, మా ఊరే ఒక తప్పు మార్గంలో ఉంది కాబట్టి ప్రభుత్వం వారు వీలైనంత త్వరగా చర్యలు తీసుకొని మా సర్వే నెంబర్లను మార్చి, మా ఇంటికి ఇచ్చిన నెంబర్లను మార్చి, అలాగే మా స్థలానికి ఇచ్చినటువంటి ఆ సర్వే నెంబరు పొరపాటుది అంటున్నారు కదా, ఆ పొరపాటుని సవరించి మా స్థలం మాకు అప్పగించాలని కోరుకుంటున్నాం.
అది మా అందరి నిర్ణయం అదే.
ఇప్పుడు అక్కడ గ్రామ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నారు. మహిళలు కూడా అంతా ఊరు ఊరు కూడా కదిలి వచ్చారు. ఇక్కడ అధికారులు చెబుతున్నది ఏంటంటే నిజంగా కూడా ఇక్కడ అధికారులకు ఎందుకు సిద్ధశుద్ధి లేదో, ఎందుకు ఈరోజు గ్రామ పంచాయతీ అధికారికంగా సెక్రటరీ సైన్ చేసినటువంటి ఆ అనుమతి పత్రాన్ని చూసి కూడా ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తా ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ పోలీస్ అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా మరి దాన్ని చూసి ఎందుకు అక్కడ న్యాయం ఉన్న వైపు మాట్లాడడం లేదు. ఇంకా గ్రామ ప్రజలు చెప్తున్న విషయం ఏంటంటే మాట్లాడదాం రమ్మని చెప్పేసి పోలీస్ అధికారులు పిలిపించి మమ్మల్ని తెల్ల కాగితం పైన సైన్ చేయించుకొని మేమేదో అక్కడ అంగీకారం చేసినట్టు, మేము ల్యాండ్ ఇస్తున్నట్టు ఒప్పుకున్నట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఎవరైతే ఆ యొక్క పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇంకా ఎంఆర్ఓ గారు కూడా ఏం మాట్లాడుతూ చూడాలో, ఎంఆర్ఓ కూడా వాళ్ళ సైడ్ ఏదో మాట్లాడుతుంది తెలిసింది. గ్రామ ప్రజలు కూడా ఆ విషయం అడిగి తెలుసుకుందాం. ఈలోపు ఇక్కడ గ్రామ పంచాయతీ వారు రాసిచ్చినటువంటి ఒక లెటర్ ఉందో చూడండి. పదమూడు తారీఖు ఆరో నెల రెండు వేల పదిహేడవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు కోటనెమలిపురి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు సర్పంచ్ గారైన శ్రీమతి వేముల నాగమణి గారి అధ్యక్షతన జరిగిన సాధారణ సమావేశంలో సభ్యులు హాజరై చర్చించి ఆమోదించిన మినిట్స్ వివరములు. మొత్తం సభ్యులు పదిహేను మంది, హాజరైన సభ్యులు పదకొండు. విషయం సదరు గ్రామంలో ఈ దిగువ తెలిపిన హద్దుల మధ్యలో గల గ్రామ కంఠం పోరంబుకు స్థలము zero point zero seven one by two సెంట్లు survey number two sixty two by వన్లో గల స్థలమును శివాలయం ఎదుర్కొన్న స్థలంలో కోనేరు నిర్మించుకున్నకు మరియు మరియు వగైరాలు నిర్మించుకున్నటకు ఇచ్చుట గురించి సదరు విషయం చర్చించి ఆమోదించుట గురించి శివాలయం వద్ద గల స్థలమునకు హద్దులు కూడా రాశారు. చూడండి, ఇక్కడ హద్దులు కూడా స్పష్టంగా హద్దులు కూడా రాశారు వీళ్ళు. ఇంత స్పష్టంగా ఇచ్చినాక వీళ్ళకి ఎందుకు బాధ అవుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ హద్దులు కూడా రాశారు కంప్లీట్గా. ఇక్కడ హద్దులు కూడా రాశారు. శివాలయం వద్ద గల స్థలముకు హద్దులు తూర్పు బజారు, తూర్పుకు బజారు, దక్షిణము ఇంకొక బజారు, ఉత్తరము ఒడిచర్ల పిచ్చిరెడ్డి ఇల్లు, పడమర బజారు, పడమర కూడా ఇంకొక బజారు ఉంది. తీర్మానం నెంబరు ఆమోదించడమైనది. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ గారి సైన్ కూడా ఉంది. ఇతను ప్రభుత్వ అధికారే కదా. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారి సైన్ కూడా ఉంది. మీ ఇన్ని ఉన్నాక ఎందుకు వీళ్ళకి ఇంత ఇబ్బంది అవుతుందో అర్థం కాని విషయం. ఇది గ్రామ పంచాయతీ వారు తీర్మానం చేసి ఇచ్చినటువంటి పత్రము. ఇంకా ఎక్కడ వీళ్ళకు ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఇంతటి దుర్మార్గాలకు వీళ్ళు పాల్పడతా ఉన్నారు. ఈరోజు మరి ల్యాండ్ ఇచ్చి కూడా గ్రామ పంచాయతీ నుంచి అనుమతి తీసుకుని ఆలయాన్ని కట్టుకున్నప్పుడు కూడా ఈరోజు ఇంత దుర్మార్గానికి తెరదీస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంత దుర్మార్గం తెరదీస్తూ ఉన్నారు చూడండి. ఆ గ్రామస్తుని కూడా అవసరమైతే మనం లైన్లో తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇంత దుర్మార్గం తెరదీస్తూ ఉన్నారు చూడండి. మనం అవకాశం ఉంటే ఆ గ్రామస్తుని ఒక్కసారి లైన్లోకి తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల లోపల ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ చూసినా దేవాలయాల భూములు, ఎండోమెంట్ భూములు కబ్జా పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రాజకీయ నాయకులు మాత్రం హిందువుల విషయాన్ని సరికి మౌనం వహిస్తారు. అదే మైనార్టీల విషయం వస్తే మాత్రం వీళ్ళకే ఏదో అన్యాయం జరిగినట్టు వెళ్ళి పెడబొబ్బలు పెట్టి ఏడుపులు ఏడుస్తూ కన్నీరు గార్చి మీకోసం మేము ఉన్నామని చెప్పేసి భరోసా ఇస్తూ ఉంటారు. కానీ హిందువుల విషయానికి వస్తే మాత్రం మాకేం సంబంధం లేనట్టు వ్యవహరిస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. గుర్తుపెట్టుకుని మిత్రులారా, మనము మన కోసము, మన యొక్క ఆలయాల కోసము, మన భూముల కోసము, మన ధర్మం మీద ఎవడు దాడి చేసినా, మన ఆలయాల మీద దాడి చేసినా ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రభుత్వం కూడా స్పందించదు. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మన ఆలయాల కోసం మనమే పోరాటం చేయాలా, మన భూములు మనమే కాపాడుకోవాలా, మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలా, మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలా. మిత్రులారా, హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు దేవాలయాల భూమిని, ఆ కోనేరు స్థలాన్ని కబ్జా పెట్టి అక్కడ భవిష్యత్తు లోపల ప్రార్థన మందిరాన్ని నిర్మించినట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చర్చి కట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గుల కుట్రకు తెరదిస్తూ హిందూ సంఘాలు కావచ్చు, హిందూ సమాజం అంతా కూడా ఐకమత్యంగా కదిలి రావాల్సిన అవసరం ఉంది. మన ఆలయాల కోసం ఎవడు రాడు, మనమే అడుగు ముందుకేసి కదలాలి. ఎందుకంటే మిత్రులారా, నాడెంతో మంది మహానుభావులు వాళ్ళ యొక్క సుఖ జీవితాలను త్యజించి వాళ్ళ ప్రాణ త్యాగం చేసి హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం వాళ్ళ యొక్క ప్రాణాలు తృణప్రాయంగా వదిలిపెట్టారు. నాడెంతో మంది మహానుభావుల యొక్క ప్రాణాలు బలిదానం చేస్తేనే ఈరోజు హిందూ ధర్మం బతికుంది, మనం ధర్మాన్ని ఆచరించగలుగుతా ఉన్నాం. భావి తరాలు కూడా ఈ యొక్క సంస్కృతిని, ధర్మాన్ని ఆచరించాలన్నా, ఈ ధర్మంలో వాళ్ళు బ్రతికుండాలన్నా ఖచ్చితంగా స్వేచ్ఛగా మన ధర్మాన్ని ఆచరించే పరిస్థితిని కల్పించాలా. అందుకోసం మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలా, భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మిత్రులారా, అందరూ కూడా ఐకమత్యంగా ఇది మన కార్యం అనుకొని కదిలి రావాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ప్రభుత్వాలు కూడా మరి హిందువులకు వైపు న్యాయం ఉన్నప్పుడు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ పోలీసు అధికారులు కూడా మరి మౌనం వహిస్తూ ఉన్నారు. నైట్కు నైట్ వచ్చేసి వాళ్ళు ఆ జేసీబీ తీసుకొని వచ్చి ఆ కంచెను కూలగొట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టడం లేదు? పైగా అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాం, ఇంకేదో సెక్షన్ పెట్టాం, అక్కడ ఎవరు వెళ్ళొద్దు, అది వివాదాస్పద భూమి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారంటే, మొదటి నుంచి దేవాలయం ఉంది, కోనేరు కట్టడానికి ప్లేస్ ఉంది, వీళ్ళు కంచె నిర్మాణం చేసుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారు. ఈరోజు కొత్తగా వచ్చి విగ్రహాలు పెట్టింది వాళ్ళు, ఆ కోనేరు స్థలం భూమి అంతా మాకు కావాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు గొడవ దిగుతూ ఉన్నారు. ఇక్కడ ఎవరు వివాదాస్పదం చేస్తూ ఉన్నారు, ఎవరు అక్రమంగా భూమిని కబలించాలని చూస్తూ ఉన్నారు? ఈ అధికారులకు పోలీసులకు అర్థం కావటం లేదా? హిందూ సమాజం కూడా ఒక్కసారి ఆలోచించండి, ఎలాంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయో. అందరూ కూడా ఐకమత్యంగా ధర్మాన్ని కాపాడుకోవడానికి, మన దేవాలయాలు కాపాడుకోవడానికి కదిలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. మరి ఇంకా కొద్దిసేపట్లో అవకాశం ఉంటే మన ఆ నెమలిపురి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వారు అందుబాటులోకి వస్తే అక్కడ లైవ్లో కూడా అవన్నీ చూపెట్టే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నాగబ్రహ్మారెడ్డి గారు
సార్ వినపడుతుంది.
వినబడుతుందా?
ఆ వినపడుతుంది సార్.
ఓకే మిత్రులారా, ఈ రాజుపాలెం మండలము నెమలిపురి గ్రామానికి సంబంధించినటువంటి నాగబ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. వారిని వీడియో కాల్ తీసుకోవడం జరిగింది. వారితో మాట్లాడి చూద్దాం.
అవునండి.
చెప్పండి నాగబ్రహ్మారెడ్డి గారు, ఏంటి పరిస్థితి అక్కడ?
ఇదిగోండి, ఇది మా ఊరు దేవస్థానం సార్, శివాలయం అండి.
ఓకే, సిగ్నల్ కరెక్ట్ లేదా?
ఇది మా ఊరు దేవస్థానం సార్, శివాలయం అండి.
సిగ్నల్ సిగ్నల్ కరెక్ట్ ఓకే
సిగ్నల్ లేదు, మూడు పాయింట్లు. ఇది శివాలయం సార్.
ఓకే చెప్పండి.
ఇది దాని ఎదురుగా దాని ఎదురుగా ఉన్నటువంటి భూమిని చూపిస్తున్నాను సార్. ఇదిగోండి, దాని ఎదురుగా ఉన్నటువంటి భూమి అండి అది.
ఓకే ఓకే
ఇది దాని ఎదురుగా ఉన్నటువంటి భూమి అండి మొత్తం.
ఇప్పుడు
అప్పుడు అక్కడ ఉన్న రెండు విగ్రహాలు నిర్మించుకున్నాయండి అవి.
ఓకే
ఆ తర్వాత ఫెన్సింగ్ వేసిన ల్యాండ్ మొత్తం అక్కడ ఏడున్నర సెంటు దేవస్థానానికి సంబంధించి కోనేరు నిర్మించుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి భూమి అండి.
ఓకే ఓకే
అవును సార్.
ఇప్పుడు ఆ రోజు రెండు వేల పదిహేడు లోపల అనుమతి ఇచ్చినాక గ్రామ పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత కూడా ఎందుకు మళ్ళీ ఈరోజు ఎంఆర్ఓ గారు కానీ ఈ పోలీస్ అధికారులు కానీ ఎందుకు ఈరోజు అబ్జెక్షన్ చెప్తా ఉన్నారు?
ఇప్పుడు ఏమంటే ఏమంటున్నారంటే సార్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి రెండు వేల పదిలోనే ఆ ల్యాండ్ ఇచ్చున్నారు, మీకు రెండు వేల పదిహేడులో మళ్ళీ ఎలా ఇచ్చారు అని అని చెప్పేసి వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నారు సార్.
రెండు వేల పదిలో వాళ్ళకి ల్యాండ్ ఇస్తే అదే ల్యాండ్ని మళ్ళీ రెండు వేల పదిహేడులో మీకు ఎట్లా ఇస్తారు అధికారులు? వాళ్ళు చెప్పడం తప్పైనా ఉండాలి, అధికారులు తప్పు చేసినా ఉండాలి, అంతే కదా.
అవును సార్ మీకు ఇప్పుడే మాకు ఒక కాపీ ఇచ్చారు సార్. ఆ కాపీ మీకు ఫోటో తీసి పెడతాను సార్, ఫార్వర్డ్ చేస్తాను.
ఫార్వర్డ్ చేయండి.
నా దాంట్లో బ్యాటరీ ఛార్జింగ్ కొంచెం తక్కువగా ఉంది సార్, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను సార్, ఏమనుకోవద్దు.
ఓకే ఓకే అయితే క్లియర్గా ఏంటంటే రెండు వేల పదిహేడులో మీకు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారే అందరి తరపున ప్రజల నుంచి కూడా తీర్మానం చేసి ఇచ్చినటువంటి పత్రం ఉంది.
సార్
దాన్ని నిర్మాణం చేసుకు దేవ దేవాలయం కూడా నిర్మాణం చేసుకున్నారు. కోనేరు నిర్మాణం చేసుకోవడానికి కంచె పాతి ఉన్నారు. ఈరోజు కంచె భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అంతే కదా?
అవును సార్, అవును సార్. ఇదిగో సార్ ఆ కాపీ తాలూకు పత్రం సార్, పత్రం మీకు చూపిస్తాను. ఇదిగో సార్ ఆ కాపీ, ఇదిగో సార్ ఆ కాపీ తాలూకు పత్రం సార్.
ఒక్కసారి చూపించండి ఒకసారి. అంటే కొద్దిగా మీరు నెట్వర్క్ స్లో ఉన్నట్టుంది, ఒకసారి నాకు అది వాట్సాప్ చేయండి మీరు.
వాట్సాప్ చేస్తాను. అలాగే సార్, అలాగే సార్.
మీరు ఎందుకంటే మీరు బాజాప్తిగా గ్రామ పంచాయతీ నుంచి రాసిచ్చినటువంటి అనుమతి పత్రం ఉన్నాక దేవాలయం నిర్మాణం చేసుకొని కోనేరు నిర్మాణం చేసేది ఉండంగా ఈరోజు ఎందుకు ఈ అధికారులు మరి ఈ రకంగా వ్యవహరిస్తున్నారో అర్థం కావట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి అనుమతి పత్రం చూ చూసిన తర్వాత కూడా వాళ్ళు ఎందుకు మరి ఈ రకంగా వ్యవహరిస్తారో అర్థం కావట్లేదు. మీరు ఒకసారి ఆ యొక్క పత్రాన్ని కూడా మాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు, ఆగాల్సిన పని లేదు. హిందూ సంఘాలు అన్నీ కూడా మీ వెంట ఉంటాయి. ఖచ్చితంగా ఆ భూమిని లాక్కునే ప్రయత్నం చేసే పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉందా. మీ అంతా ప్రజలు కూడా నిజంగా ఆలయ భూమిని రక్షించుకోవడానికి వచ్చిన మీరందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఆ భూమి రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడదాం. ఈ అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, మరి ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తున్నారో అది కూడా తేల్చుకుందాం. ఓకే నాగబ్రహ్మ రెడ్డి గారు, మీకు నెట్వర్క్ తక్కువ ఉన్నట్టుంది, మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను.
Okay
contact
okay thank
right, జై శ్రీరామ్ అండి. చూశారు కదా మిత్రులారా, నెమలిపూడి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తితో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఆవేదన పడతా ఉన్నారు. ఈరోజు మేము ఎప్పుడో గ్రామ పంచాయతీ తీసుకుంటే భూమిని ఈరోజు మరి కబ్జా చేయాలని చూస్తూ ఉన్నారు. మేము ఏ విధంగా అక్కడ ఆలయానికి కోనేరు నిర్మాణం చేసుకోవాలి అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. అధికారులు చెప్తున్న విషయం ఏంటంటే మరి గతంలోనే రెండు వేల పదిలో వాళ్ళకి రాసిచ్చారు, రెండు వేల పదిహేనులో మీకు ఇచ్చారని చెప్తా ఉన్నారు. రెండు వేల పదిలో కనుక వాళ్ళకు రాసిస్తే రెండు వేల పదిహేనులో వీళ్ళకి ఎలా ఇస్తారు అంటే అధికారుల తప్ప మరి లేక వాళ్ళు దొంగ పత్రాలు సృష్టించి తీసుకొని వచ్చారా? ఏదో ఒకటి తేయాల్సి ఉంది ఈరోజు. ఎందుకంటే అక్కడ నిలువెత్తు సాక్ష్యం కనబడతా ఉంది, అనుమతి పత్రం కనబడతా ఉంది, సెక్రటరీ సైన్ చేసినటువంటి ఆ అనుమతి పత్రం ఉంది, దేవాలయం నిర్మాణం చేసినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇంత దుర్మార్గంగా ఆలయ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మిత్రులారా. హిందూ సమాజం అంతా కూడా ఒకవేళ భూమిని లాక్కుంటే కదిలి రావాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అవసరమైతే న్యాయ పోరాటంగా దిగుదాం, ధర్నాకైనా పోదాం, న్యాయ పోరాటమైన చేద్దాం తప్ప ఆలయ భూమిని అడుగు కూడా వదులుకునే పరిస్థితి లేదు. అందరూ కూడా అవసరమైతే ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. Dhi voice, ధర్మం కోసం ధైర్యంగా ప్రశ్నిద్దాం. జై శ్రీరామ్.